Hello everyone, welcome back to our channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో ఎప్పుడూ చేసే రైస్ పులిహోర కాకుండా ఒక్కసారి ఇలా రవ్వ పులిహోరని ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువగా టైం కూడా పట్టదండి, సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ యమ్మీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 1 కప్ వరకు బొంబాయి రవ్వని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బొంబాయి రవ్వని 2 నుంచి 3 నిమిషాల పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే రవ్వ పులిహోర పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇలా ఫ్రై అయిన బొంబాయి రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని కొలిచి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇందులోనే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపుని, 1 స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మరుగు వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న బొంబాయి రవ్వను కొంచెం కొంచెంగా వేసుకుంటూ గరిటతో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే బొంబాయి రవ్వ ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఎక్కడా కూడా ఉండలనేది లేకుండా, తడి అనేది లేకుండా డ్రైగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, ఒక 2-3 నిమిషాలకి ఇలా మనకి వాటర్ అనేది లేకుండా డ్రైగా పొడి పొడిగా అయితే అవుతుంది. ఇలా పొడి పొడిగా ప్రిపేర్ చేసుకున్న బొంబాయి రవ్వని చల్లారేంత వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పులిహోరలోకి తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం మనం. స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పుని, ఆవాల్ని, జీలకర్ర, మినపప్పుని ఒక 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడి తాలింపు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు పల్లీలని వేసుకొని పల్లీలు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని క్రిస్పీగా వేయించుకున్న తర్వాత 4 పచ్చిమిరకాయలను తీసుకొని ఇలా మిడిల్కి కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే 4 ఎండుమిరకాయలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మనం వేసుకున్న ఎండుమిరకాయలు, పచ్చిమిరకాయలు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడంత ఇంగువాని వేసుకోండి. పులిహోరలో ఇంగువాని వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 2 రెమ్మల కరివేపాకుని నీట్గా కడిగి ఇందులో వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మనం రవ్వలో ఆల్రెడీ పసుపుని వేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం ఉండదంటే ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిన్నగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కావాలంటే ఇందులో క్యారెట్ తురుమును కానీ జీడిపప్పులను కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపుని రెడీగా పక్కన పెట్టేసుకోండి.
మనం ముందుగా రవ్వను ఉడికించి చల్లారడానికి పక్కన పెట్టేసుకున్నాం కదా, రవ్వ అనేది మనకి పూర్తిగా చల్లారిపోయింది. అక్కడక్కడ ఏమైనా ఉండలు ఉన్నట్లయితే ఇలా చేతితో మెదిపినట్లు చేసినట్లయితే చక్కగా మనకి పొడి పొడిలాడుతూ అయితే ఈ రవ్వ అనేది ప్రిపేర్ అయిపోతుంది. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు రవ్వ అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఇప్పుడు ఈ రవ్వకు సరిపడా అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. నిమ్మరసం రవ్వకి పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే మనం ముందుగా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాం కదా, ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకొని సాల్ట్ కనుక మీకు సరిపోకపోయినట్లయితే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. మనం ముందుగా పులిహోర కోసం తాలింపుని ప్రిపేర్ చేసుకున్నాం కదా, తాలింపు మొత్తాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. మనం రవ్వలో వేసిన తాలింపు పులిహోరకి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకైతే రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే రైస్ పులిహోర కన్నా ఈ రవ్వ పులిహోర నాకు చాలా బాగా నచ్చింది. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి simple and tasty yummy recipes కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video.